హాయ్ అందరికి నమస్కారం. యాక్చువల్లీ నిన్న యాక్సిడెంట్ అయింది కదండి మన ఇక్కడ karnool దగ్గర బస్సు. ఈ బస్సు గురించి చిన్న ఇన్ఫర్మేషన్ అండి. యాక్చువల్లీ యాక్చువల్లీ ఈ బస్సుకు సంబంధించింది ఏంటంటే యాక్చువల్లీ డిఫరెంట్ కరెంట్ షాక్ వచ్చిందని చెప్పి కొంతమంది ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ థాట్స్ అనుకుంటున్నారు. ఇలా మెయిన్ మేజర్ జరిగింది ఏంటంటే ఒక ఇద్దరు పర్సన్స్ ఫుల్గా డ్రింక్ చేసి వాళ్ళు నైట్ ఒక టూ థర్టీకి ఆ టైంలో పెట్రోల్ బంక్లో పోయించుకొని రా డిఫరెంట్గా ర్యాష్ డ్రైవింగ్ తోటి వెళ్తుంటే వాళ్ళు ఏదో అనుకోకుండా డివైడర్ తాకి కింద పడిపోయారండి. కింద పడిపోయాక అందులో డ్రైవింగ్ చేసే పర్సన్ స్పాట్ చనిపోయాడు. రిమైనింగ్ పర్సన్ చూసేసరికి అతను చనిపోయేసరికి తను పారిపోయాడు అక్కడ నుంచి. ఇక భయపడ్డాడు మేబీ, ఇక తన వెంబడి తిరిగే ఫ్రెండ్ సడన్గా అయిపోయేసరికి తను భయపడిపోయాడు. ఆ రోడ్ మనకి రోడ్ పైన బైక్ పడిపోయి ఉంది. సో ఈ బస్సు పర్సన్ ఏంటంటే ముందు చూసుకోలేనట్టున్నాడు. తను చూసుకోలేకుండా ఆల్రెడీ పడిపోయి ఉన్న బైక్ మీద తను బండి తీసుకెళ్ళాడు, మనకు బస్ తీసుకెళ్ళాడు. సో అక్కడ మనకు ఫైర్ స్టార్ట్ అయిపోయింది, లోపల ఫైర్ స్టార్ట్ అయిపోయింది. దాంతోపాటు మళ్ళీ ఇంకోటి ఏం జరిగిపోయింది, సో అదే క్యాబిన్లో మనకు లగేజ్ క్యాబిన్స్ ఉంటాయి కదా, అక్కడ కొన్ని ఇంచుమించు మూడు నాలుగు వందల ఫోన్లు ఉన్నాయంట, బ్యాటరీస్ అవన్నీ ఒకేసారి షార్ట్ సర్క్యూట్ అవ్వడం వల్ల ఈ యాక్సిడెంట్ జరిగిందని చెప్పేసి రీసెంట్గా మనకు పోలీస్ వారు చెప్పారు. ఇది ఆంధ్ర హోమ్ మినిస్టర్ గారు తనే వెలు వెలువడించారు దీని గురించి. సో ఎనీవే ఆల్మోస్ట్ ఇరవై మూడు మంది ఇరవై మూడు మంది సేఫ్ అయ్యారు, ఇరవై మంది చనిపోయారు. చాలా బాధాకరం అండి. ఇందులో ఇంకొక బాధాకరమైన ఒక విషయం ఏంటంటే ఒక ఒక బాబు తల్లి కూతురు తల్లి కూతురు చిన్న పాపని తన సీట్లో ఇలా పట్టుకొని కూర్చుందంట. సో ఫైర్ అలానే అయిపోయింది కంప్లీట్గా. మాంసం ముద్దలు చిన్న పాపవి ప్లస్ తన అలానే ఇట్లా ఉండిపోయాయంట అండి. అంటే అర్థం చేసుకుని ఎంత ఘోరమైన యాక్సిడెంట్ ఇది. ఇలాంటి యాక్సిడెంట్ ఒకసారి పల్నాడు అక్కడ సైడ్ కూడా ఒకటి అయిందండి, చాలా బాధ అనిపించింది. యాక్చువల్లీ ఇంకోటి ఏంటంటే ఈ యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పేసి ఇక మన telanganaలో ఆంధ్రాలో ఇంకా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్స్ వాళ్ళందరూ హడావిడిగా ఈ మూడు నాలుగు రోజులే ఉంటుందండి హడావిడి, తర్వాత ఏది హడావిడి ఉండదు. Even Telangana government even Andhra గవర్నమెంట్లో తర్వాతకి ఇష్టం వచ్చినట్టు ఉంటారండి. ప్రతి ఒక్కరికి చెప్పే ఫ్యాక్ట్ ఏంటంటే చెప్పాలండి, మనకు సడన్గా బస్సు ఆపారనుకోండి, వాళ్ళ చేతిలో వెయ్యి రూపాయలు పెడితే బస్సు పంపిస్తారు. ఫైన్లు ఉన్నాయనుకోండి వెయ్యి రూపాయలు చేతిలో పెడితే అయిపోతాయి. కంప్లీట్గా కలెక్ట్ కరెక్ట్ అయిపోయిందండి. దీని సిస్టమ్ మారాలి. ఎందుకంటే నేను నేను ప్రూఫ్ చేస్తాను, మీరు నన్ను బెట్టు కట్టండి నేను ప్రూఫ్ చేస్తాను. ఎందుకంటే వితౌట్ డ్రైవింగ్ కూడా లైసెన్స్ ఇస్తున్నారండి telanganaలో. నేను నేను చూశాను, లైవ్లో చూశాను. అంటే అర్థం చేసుకోండి, ఫిట్నెస్ అవన్నీ ఏం చూడట్లేదు సరిగా, పైసలు పైసా పే తమాషా దేక్ అన్నట్టు అయిపోతుంది. ఇవన్నీ ఇంతకుముందు ఉండే సార్, ఇవన్నీ నెక్స్ట్ టైం నుంచి రిపీట్ కాకుండా చూసుకోవాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఆ బస్ పైన ఇరవై ఏడు వేల చలాన్ ఉందండి. అంటే ఎంత మెయింటెనెన్స్ ఎట్లుందో అర్థం చేసుకోండి. ఇండియా గవర్నమెంట్ అనుకోవాలా లేకుంటే స్టేట్ గవర్నమెంట్ అనుకోవాలా ఏదో అనుకోండి, ఈ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ పైసలకు జర ఆగండి. ఎందుకంటే రేపటి నాటికి మీ పిల్లలు కూడా అదే బస్సులో పోకుంటే అట్లాంటి జరిగింది అనుకో, అప్పుడు మీరు చేసిన మిస్టేక్స్ అని అప్పుడు మీకు అర్థమవుతాయండి. ఎందుకంటే కర్మఫలం ఎవరిని వదిలిపెట్టదు. ప్లీజ్ అర్థం చేసుకోండి. Thank you.